కొబ్బరి బొండంలో కూడా నీరు ఉంది కదా, అది కూడా దేవుడే కదా. వీళ్ళ పాపాలన్నీ కూడా పెద్ద నీరు అయినటువంటి దేవుళ్ళలోనికి వెళ్ళిపోవాలని చెప్తున్నానమ్మ పాపగారు అన్నది. మరి ఇదొక లెక్క కోబోలు నాకు తెలియదు. మరి కాకపోయినా బాగోలేదండి, ఇది విగ్రహారాధనలాగా ఉంటుంది, మీరు అలా చెప్పకండి. కాడి నుంచి మీరు ఇక్కడ ప్రార్థన చేసి సిలువు గుర్తు వేసేయండి చాలు, అంతే. ఎక్కడ ఎక్కడికే పారిపోతాయి. ఇంకా నీటిలోకి వెళ్ళి బొండాన్ని విడిచిపెట్టి మళ్ళీ రావాలనే పని ఎవరైనా విగ్రహారాధకులు చూసారనుకోండి, ఇలా ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఏంటి ప్రార్థన చేసుకుని బొండం విడిచిపెడుతున్నారు ఏంటి అని అనుకోరా? అంచేత అది అపార్థానికి తావిస్తుంది కాబట్టి అలాంటి ప్రసక్తి చేయొద్దండి అని చెప్పాను. కొన్నాళ్ళు చేశారు, తర్వాత మళ్ళీ మానేశారండి. ఇంకోటి పని చేసేవారండి ఆవిడండి. ఎందుకంటే ఇతర లో నుంచి వచ్చినటువంటి వారికి ఇంకా అవన్నీ పోవండి చాలామందికి. మరి ఉన్నాయి, మీరు మీలో కూడా ఉండే ఉంటారు. మరి విడి విడిచిపెట్టేయాలి వాటి అన్నింటిని కూడా. ఏం చేయాలంటే విడిచిపెట్టేయాలి. ప్రత్యేకత మనకు ఉండాలి కాబట్టి స్పెషల్ బిడ్డలం మనము. ఆయన ప్రత్యేకపరిచాడు, సపరేట్ చేస్తాడు మనల్ని, లోకంలో నుంచి సపరేట్ చేసేస్తాడు కాబట్టి. అంచేత గద్దె గురించి ఇన్ని విషయాలు వచ్చాయి మీకు. గద్దె అంటే సింహాసనం అని అర్థం. ఇంకా వేరే వేరే అర్థాలు తీసుకోకండి. ఏంటంటే అది సింహాసనము. సింహాసనం, ఆ సింహాసనము అది పీట, కుర్చీయా, లేకపోతే పెద్ద బంగారపు సింహాసనమా, ఏదైనా కూర్చుండేటటువంటి చోటు అని అర్థం. అందుకే దేవుడు ఏం చెప్తున్నారు ఇక్కడ, తండ్రి గద్దెకు ప్రక్కనే, తండ్రి యొక్క గద్దెకు పక్కనే కుమారుడు ఉంటారట అండి. అది లాస్ట్ అని చెప్తున్న నాలుగో లైన్లో చెప్తున్నటువంటి మాట అనమాట. కానీ ఏంటంటే తండ్రికి ఒక సింహాసనం ఉందా లేదా? తండ్రి కూర్చొని సింహాసనం ఉంది, ఆ సింహాసనం పక్కనే కుమారుని యొక్క సింహాసనం ఉంది. గద్దె అంటే సింహాసనం జ్ఞాపకం చేసుకున్నాడు. మళ్ళీ చెప్పండి, గద్దె అంటే ఏంటి? సింహాసనం, కూర్చునేటటువంటి చోటు అని అర్థం అనమాట. ఆసనం అని అర్థం చేసుకోవాలి మనం. ఆసనము కూర్చుండేటటువంటి చోటు అనమాట, ఆసనము అన్నారు. కనుక తండ్రి యొక్క ఆసనం ఎక్కడుంటే కుమారుని యొక్క ఆసనం కూడా ఈ తండ్రికి దగ్గరగానే దగ్గరగానే ఉంది, తండ్రికి దగ్గరగానే ఉంది. అందుకే తండ్రి గద్దెకు ప్రక్క తనయుని గద్దె, నీ అంతరంగంబు పరిశుద్ధాత్మ గద్దె. పరిశుద్ధాత్మ మన అంతరంగంలోనే గద్దె వేసుకున్నారటండి, అంటే సింహాసనం వేసుకున్నారు. ఎవరు సింహాసనం వేసుకున్నారు ఇప్పుడు? నీ గద్దె మీద. గద్దె అంటే వేరే ఆలోచన చేసుకోకండి, గద్దె అంటే సింహాసనము. ఈ హృదయమైన సింహాసనములో ఎవరు వేసుకున్నారు గద్దె? తండ్రి పక్కనేమో కుమారుని యొక్క సింహాసనం ఉందంట. ఇప్పుడు పరిశుద్ధాత్మ గద్దెమో ఎక్కడుందటండి? మనలో ఉంది, మన హృదయంలో ఉంది. దైవజనులు రాసినటువంటి పద్యం అనమాట అండి. కనుక ఈ దైవజనులు రాసిన రక్షణ పద్యాలు కూడా మరి మీరు చదువుతూ ఉండండి. మీ చదువు నాకు రాదు అని కానీ మరి నాకు తిరగదని కానీ అనుకోవద్దు. నాకు తిరగదు, కాకపోతే ఏంటంటే ఒకటి రెండు సార్లు చదివితే అదే తిరుగుతుంది.
ప్రాక్టీస్ మే బీ పెర్ఫెక్ట్ అంట. ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసుకుంటే మనకు అలవాటు అయిపోద్ది. అలవాటు అయిపోద్ది కాబట్టి అది చేయకుండా ఉండలేము మనం. అలవాటు చేసుకోకపోతే ఇంకా అది పెద్ద దెయ్యంలా కనిపిస్తుంది మనకి, ఏ పనైనా సరే. అందుకే ఏమంటారు తెలుసా, చూస్తే దెయ్యమంట, చేస్తే పని అంట. ఆ పనులన్నీ కూడా చూస్తుంటే అయ్యి బాబోయ్ అక్కడ బియ్యమా తీయాలా, కడగాల, అయ్యి బాబు కూరగాయల కడగాల, తరగాల, అయ్యి బాబోయ్. నువ్వు అలా వెళ్ళు, చెయ్యి పెట్టు, చేయడం అప్పుడు దేవుడు నీకు అలవాటు చేసేస్తాడు. అదనమాట. ప్రాక్టీస్ చేసుకోవాలి మనము. చేసుకోకపోతే కనుక ఆ పనులన్నీ కూడా మనకి అర్థం కావు, అలా పై పైనే ఉంటాము. కనుక పని చేతనైందంటే కనుక ఊరికనే కూర్చోగలమా? ఇక్కడ మనము కూర్చోలేము, అడ్డపడిపోతాం మనం అందులోకి. ఆ తుడుస్తుంటే కనుక అక్కడ మనం చెత్తగుంటే కనుక ఏం చేస్తామంటే గబగబా చీపురు తెచ్చుకుంటాము, తుడిచేసుకుంటాం. అది అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా బద్దకస్తులకి చెత్త ఉండనయ్యి, అక్కడ శవం ఉండనయ్యి, ఇంక ఏం ఉండనయ్యి, ఇంకా వాళ్ళకి ఇంకేం అక్కర్లేదు. ఇంకా ఇంకా చీపురు తీసుకుందామని కానీ తుడుద్దామని కానీ అయ్యో ఇక్కడ ఇంత చెత్తలాగా ఉంది ఏంటి అనే మాట వాళ్ళకి అర్థం కాదండి. ఇంక వాళ్ళకి బద్దకస్తులకు బద్దకస్తులు శుభ్రంగా ఉందని తెలియదు, శుభ్రంగా లేదని తెలియదు. శుభ్రంగా లేనప్పుడు శుభ్రంగా లేదని తెలీదా మనకి? తెలుసు కొంతమందికి అయితే కనుక తొడవడానికి ప్రయత్నం చేయరు, తోమడానికి ప్రయత్నం చేయరు. కనుక అలాగా అడ్డపడటం అనేటువంటి పని, ఒకరు చేసుకునే పనికి మనం చేయవలసిన పని ఏంటంటే అలా లోనైపోవాలి మనం కూడా. మనం కూడా ఓ చెయ్యాలి, మనం కూడా ఓ చెయ్యాలి అంటే ఉద్దేశం మనం కల్పించుకోవాలన్నమాట. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడట? గద్దెల గురించి చెప్తున్నాను. గద్దె అంటే సింహాసనం అని అర్థం చేసుకున్నారు మీరు. ఇప్పుడు మీరు ఇతరులు చెప్పవలసినటువంటి వాళ్ళు ఇలాంటి ముఖ్యమైనటువంటి అయ్యగారు చెప్పినటువంటి మాటలు మనం మన జ్ఞానంతో చెప్పుకున్న మాటలు కాదు ఇవి. దైవజనులు ఇచ్చినటువంటి దేవుని యొక్క జ్ఞానంతో దైవజనులు పుచ్చుకుని ఆ దైవజనులు ఇచ్చినటువంటి మాటలు నువ్వు నేను కూడా పట్టుకుంటున్నాం అనమాట. అందుకని చెప్పి ఈ మాటల్లో తండ్రి యొక్క గద్దె అంటే తండ్రి యొక్క సింహాసనం ఇక్కడే ఉంది, కుమారునికి సింహాసనం ఎక్కడుంది చెప్పాలమ్మా? పక్కనే ఉంది. అదే అనమాట మనం అర్థం చేసుకోవాలి. తండ్రి సింహాసనం ఎక్కడుంటే కుమారుని సింహాసనం. అందుకే మనం మూడు కుర్చీలు వేస్తూ ఉంటాం అనమాట. అలా కొంతమంది చాలామంది మనల్ని ఏం చేస్తారంటే హేళన చేస్తారు. చేస్తే చేసుకునేవాడి మన అనుభవము మనది. తండ్రికి కుర్చీ, కుమారునికి కుర్చీ, అయితే పరిశుద్ధాత్మ కుర్చీ అక్కడ ఉంటుంది. కానీ పరిశుద్ధాత్ముడు ప్రస్తుత కాలములో మన కోసం ఇవ్వబడినటువంటి ఆదరణకర్త కాబట్టి ఆయన సింహాసనం ఎక్కడుందనమాట చెప్పండి? అది మన గుండెల్లోనే. ఇదే గద్దె, ఇదే సింహాసనం, పరిశుద్ధాత్మ సింహాసనముగా మన గుండెను, మన మనసును, మన హృదయాన్ని అర్పణ చేసేసాం. అందుకు ఆయన వచ్చి ఇక్కడ కూర్చోగలుగుతున్నారు. ఇలా కూర్చోవడానికి ఏమంటే ఇక్కడ చెత్త అంతా ఉందో, చెదారం ఉందో, ఏదో కోళ్ళు వేసిన చెడ్డ చెడ్డ కుక్కలు వేసిన చెడ్డ ఇక్కడే ఉంది, కూర్చోగలుగుతామా చెప్పండి ఒకసారి? కూర్చోలేము. ఎందుకంటే ఒకవేళ ఉంటుంది, అపవిత్రతే ఉంటుంది. కానీ దాన్ని ఏం చేస్తాం మనము? శుద్ధి చేసుకుంటాం.
శుద్ధి చేసుకున్నప్పుడు కూర్చోగలుగుతాం తప్ప, లేకపోతే ఆ పెంటలో కూర్చోగలుగుతామా మనము? కూర్చోలేం కదా. అందుకని పరిశుద్ధాత్ముడు మనలోనికి రావాలంటే ఆయనకి ఇష్టమైనటువంటి పనులు క్రియలు ఇక్కడ ఉండాలి. హృదయ శుద్ధి కలిగినటువంటి వారు ధన్యులు, వారు దేవునిని చూస్తారనమాట. దేవునిని ప్రవేశపెట్టుకుంటారు హృదయ శుద్ధి కలిగినటువంటి వారు. కనుక తండ్రి గద్దెకు ప్రక్క తనయుని గద్దె, నీ అంతరంగంబు పరిశుద్ధాత్మకు గద్దెగా ఉండాలి. త్రిత్వ దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు కావాలంటే, అందుకే దైవజనులు రాసినటువంటి పద్యంలో మా మా సత్కృపావర్షంబు సర్వంబుపై కురియించు జనకుని చూపించు వాన. ఈ వాన ఏంటంటే సత్కృపావర్షము. వానగానే వస్తుంది, కానీ దేవుని దగ్గర ఉండేటటువంటి మంచి కృప కలిగినటువంటి వర్షము వానగా మనకు తయారయ్యింది. వర్షమన్నా వానన్నా ఒకటే. కనుక ఈ కృపావర్షము నీ మీద కురవాలంటే గనక దేవుని యొక్క కృప మన మీద ఉంటే ఆ కృపావర్షం మన మీద కురుస్తుందన్నమాట. ఇది తండ్రి యొక్క లక్షణమై ఉన్నది. వాన తండ్రి యొక్క లక్షణమైనది. రెండోది ఏంటంటే కుమారుని యొక్క లక్షణం ఏంటంటే వెలుగు అయ్యున్నది. మీరు అర్థం చేసుకోండి, తండ్రి యొక్క లక్షణం ఏమైంది? వాన. రెండోది కుమారుని యొక్క లక్షణము వెలుగై ఉన్నది. ఓకే. మూడోది పరిశుద్ధాత్మని యొక్క లక్షణము గాలి వలె వచ్చింది మన దగ్గరికి. గాలి వలె వచ్చి చూడండి, ఒక్కొక్కసారి ప్రార్థన చేసుకున్న పాట పాడుతున్నప్పుడు కూడా మనకు పరిశుద్ధాత్మ శక్తి వస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తాం కూడా మనకు తెలీదు. ప్రభువు లీనమైపోతాం, ప్రభు యొక్క వశమైపోతాము. వశమైపోతే కనుక పాట మర్చిపోతాం మనం, ఆ యొక్క సీన్ చూస్తూ ఉంటాం. పరిశుద్ధాత్ముడు వచ్చేటటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉంటాం. అదే దర్శన దృశ్య దృశ్యం అన్నమాట మనకి. కనుక అలాంటి లక్షణాలు మనం సంపాదించుకోవాలి. సత్కృప మనం సంపాదించుకోవాలి, సత్వెలుగు మనం సంపాదించుకోవాలి. అలాగే గాలి వలె వేగముగా వచ్చేటువంటి ధ్వని చేసుకుంటూ వచ్చేటటువంటి ఆ యొక్క మరి గాలి రూపము. ఆ గాలి అంటే రెండిటికి వస్తుందండి. దురాత్మ గాలి ఉంది, పరిశుద్ధాత్మ గాలి ఉంది. దెయ్యము కూడా ఏ రూపంలో వస్తుందట? గాలి రూపంలో పిల్లల మీద పెద్దల మీద కూడా పడుతూ ఉంటుంది. గుండెల మీద కూర్చుని నొక్కేసినట్టు ఊపిరి చెలకుండా ఉండేటట్లుగా చేస్తూ ఉంటుంది. అలాంటిది ఏంటంటే దురాత్మక ఆలయముగా ఉంటే కనుక అలాంటి దురాత్మ గాలి వస్తుంది. కానీ అలా కాదు, మనకి పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మనము శక్తి పొందుతాం. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు శక్తి పొందుతాం. ఎందుకని మనం కనిపెట్టేటువంటి శక్తి వస్తుంది మనకి. పాటలు పాడుతున్నప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు వస్తాడు, ప్రార్థన చేసుకున్న పరిశు బైబిల్ చదువుకున్నప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు వస్తాడు. అది మనకు అర్థమైపోతుందండి. ఆ తీవ్రత ఏంటో మనకి అర్థమైపోద్ది, ఇతరులకు కూడా తెలిసిపోతుంది మనము పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఉన్నామని.
ఇతరులకు కూడా తెలుస్తుందండి పరిశుద్ధాత్మడు వచ్చారని. పరిశుద్ధాత్మ వచ్చింది అనకూడదు, పరిశుద్ధాత్ముడు వచ్చారు. ఆయన కూడా తండ్రి అయిన దేవుని, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. కనుక ముగ్గురు దేవుళ్ళు కారు కానీ ఒక్కడే దేవుడు, మూడు రూపాలు అయి ఉన్నాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నా మన దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఇది త్రిత్వం అనమాట అండి. మూడు చెప్పామా లేదా మనం? ఒకసారి చూడండి. తండ్రి అయిన దేవుడు ఏ రూపము మీకు వచ్చేయాలి ఇప్పుడు ఈ వేళ, అదే నా తపన. తండ్రి అయిన దేవుడు ఏ రూపంలో వచ్చాడు? వర్షమండి. అలా చూస్తారట, మీ ఇందాక నుంచి కూడా వింటానే ఉన్నారు కదా. మీకు కొంచెం వెలిగించుకోండి. వెలిగించుకుంటే కనుక దేవుడు జ్ఞానముతో వెలిగిస్తాడు మన జ్ఞానాన్ని. చెప్పి ఇప్పుడు చెప్పండి, తండ్రి అయిన దేవుడు ఏ రూపంలో వచ్చాడట? వర్షం రూపంలో. ఇంకంతే డౌట్ పడకండి ఇంక మీరు. వర్షం రూపంలో. కుమారుడైన తండ్రి ఎలాగొచ్చారట? వెలుగు రూపంలో వచ్చారు. రావట్లేదు నోట్లోంచి అసలు మాట. దేనిలోంచి వచ్చారండి? వెలుగు రూపంలోంచి వచ్చారని మనం అర్థం చేసుకోవాలి. మరి పరిశుద్ధాత్ముడు ఎలాగొచ్చారట? గాలి రూపంలో వచ్చారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి ఏమో వర్షమై వచ్చారా, రెండోదేమో వెలుగయ్యి వచ్చారు కుమారుడు, పరిశుద్ధాత్ముడేమో గాలిగా వచ్చారు నీలోనికి. ఇప్పుడు ముగ్గురు వచ్చేసిన తర్వాత మన పరిస్థితి ఎలాగుంటుందో తెలుసా? తండ్రి పక్కన కుమారుని యొక్క సింహాసనం ఉన్నట్లుగా మరి పరిశుద్ధాత్మ యొక్క సింహాసనం మన హృదయంలో ఉంది. అదే గద్దె, మన హృదయమే ఒక సింహాసనము. కనుక ఇది మనము మర్చిపోకుండా ఉండేటువంటి పరిస్థితి. అందుకేమన్నారంటే ఒకరు ముగ్గురు, ముగ్గురు ఒక్కరే. ఏమన్నారు? పద్యంలో ఉందన్నమాట. ఒక్కరు ముగ్గురు, ముగ్గురు ఒకరే, ఒకరు జ్వాల వేడి వెలుతురు. ఒకరు ఏమై ఉన్నారటండి? జ్వాల, మళ్ళీ ఏంటి? వేడి, వెలుతురు. ఎక్కడొస్తాయి ఇవి? దేనికి వస్తాయండి ఇవ్వండి? జ్వాల, వేడి, వెలుతురు దేనికి వస్తాయి? ఒకసారి ఆలోచించేయండి, చెప్పండి. అది అదేంటది? నిప్పు కాదు, జ్యోతి. నిప్పుకి జస్ట్ అలా వెలుగు కనిపిస్తుంది కానీ ఈ జ్వాల రాదు కదా. ఇప్పుడు కొవ్వొత్తి ఉంది, కొవ్వొత్తిని వెలిగించగానే ఏమొస్తుంది మనకి? అది అదనమాట పైన ఉన్నటువంటి వెలుగు. లాంతర్లు ఉండేవి ఇదివరకు, కిరసనాలు పోసి ఒత్తు వేసి దాన్ని ఏం చేసేవాళ్ళం? వెలిగించేవాళ్ళం. వెలిగిస్తే ఏం చేసేది? తెల్లవారులు కూడా ఆ ఒత్తుతోటి ఆ చమురుతోటి తెల్లవారులు కూడా వెలుగుతూనే ఉండేది అది. అదే దీపం, కరెంటు లేనటువంటి పరిస్థితులు, అదే చదువుకునేవారు. చదువుకున్న పిల్లలు ఎంత చదువు చదివినప్పటికీ కూడా అదే దీపాలతో చదివినటువంటి పరిస్థితులు. కనుక ఇది ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఈ జ్యోతి ఏమన్నారండి? జ్వాల అంటండి అది. అవునా? అగ్ని కిరణము. ఈ అగ్ని కిరణాన్ని ఏమంటే జ్వాల, మంట పుట్టి, నువ్వు అన్నట్టు మంట పుట్టినటువంటి పుట్టించేటటువంటి జ్వాల.
మంట పుట్టిస్తుందటండి ఇది, అవునా కదా? ఈ జ్వాల ఎప్పుడైతే ఉందో వెలుగు కనిపిస్తుంది, మంట ఉంటుంది మనకి. దాన్ని ముట్టుకున్నామంటే ఏమవుతుంది? కాలుతుంది అనమాట అండి. ఈ పరిశుద్ధాత్ముడు కూడా ఆ విధంగానే ఉంటారు మన దగ్గరని అర్థం చేసుకుందాము. జ్వాల, వేడి, వెలుతురు. జ్వాల, వేడి, అమూల్యమైనటువంటి మాటలు దైవజనులు రాసిన మాటలు. మీరు అలాగ మరి ఎలా చూస్తున్నారో, ఎలా రాసుకుంటున్నారో, ఎలా వింటున్నారో, మీ గుండెల్లో ఎలా పెట్టుకుంటున్నారో నాకు తెలియట్లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు అసలు చదువులేనటువంటి వారు కూడా మరి కడుపులోకి వెళ్ళిపోయేలాగా, మైండ్లోకి వెళ్ళిపోయేలాగా చెప్తున్న విడదీసి చెప్తున్నాను. మీకు టైం అయినప్పుడు కూడా ఎలా చెప్తానంటే మీకు అర్థం అవ్వాలని తపనతో నేను చెప్తూ ఉన్నాను. నా తపన అంతా కూడా. మళ్ళీ ఈ పద్యంలో ఉండే అర్థం ఎంత గొప్ప అర్థమో చూడండి ఒకసారి. దీని పేరేం పేరు తెలుసా? త్రిత్వము అన్నారండి దైవజనులు దేవదాసయ్య గారు. ఏమన్నా త్రిత్వము. త్రిత్వం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. త్రిత్వం అంటే మూడు అని అర్థం. నిన్నే చెప్పుకున్నా, ఎక్కడ చెప్పానో కానీ మరి నిన్న కొత్త స్థలాల్లో ప్రార్థనలో చెప్పాను. ఏంటంటే మరి ఇప్పుడు చూడండి, మనిషిని మూడు భాగాలు చేయండి. ఎవరైనా చేయగలరా? చెప్పండి గబగబా. తల, మనిషి, ఇది తల. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా మొండెము, మొండెము. ఆ తర్వాత ఇంకేం మిగిలాయి? చేతులు, కాళ్ళు మిగిలాయి. అది మూడవ భాగం. మనిషికి మూడు భాగాలను మనం అర్థం చేసుకుంటే గనక తల ఈ మరి మొండెంలో ఉందని ఇక్కడ కలపకూడదు. ఈ చేతుల్ని మొండెంలో ఉన్నాయని కాళ్ళు ఇక్కడ కలపకూడదు. మొండెమంతా కూడా ఒకటి, మొండెమంతా ఒకటి, రెండోది అనమాట అండి అది. మూడోది ఏంటి? కాళ్ళు, చేతులు, మూడు భాగాలు. ఒక రోజు ఉందండి. ఈవేళ ఉదయం మొదలుపెట్టి ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. ఈ రోజులో ఎన్ని భాగాలు ఉన్నాయి? మూడు భాగాలు. చెప్పండి. అది కూడా చెప్పకూడదా మరి? మీరు చెప్పలేరా మీరు? ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం, మూడు భాగాలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే కాలాలు కూడా ఉన్నాయి. ఏమనంటే వేసవి కాలము, శీతాకాలము, వర్షాకాలం. ఉందా లేదా? నేను కల్పించుకుంటున్నానా? ఉన్నాయి కదండి. మూడు మూడు భాగాలు ఉన్నాయండి. కనుక సూర్యునిలో మూడు భాగాలు ఉన్నాయండి. సూర్యుడంతా కూడా ఒక గోళము, అందులో నుంచి వేడి వస్తుంది, వెలుగు వస్తుంది. అది ఒక భాగం అనుకుంటే అందులోంచి వచ్చినట్టు వేడి, అందులోంచి వచ్చేటువంటి వెలుగు. చంద్రుల్లో కూడా ఉందా లేదా మూడు భాగాలు? చందమామలో కూడా చందమామ అంత గోళముగా ఉంటే అది ఒక భాగమైతే అందులో నుంచి తెల్లని కాంతి, చల్లదనం వస్తుంది అనమాట. మూడు భాగాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను మిమ్మల్ని, చెట్టుని చెప్పండి, మూడు భాగాలు ఉంటాయా లేదా? చెట్టుకి మూడు భాగాలు, అవునా? త్రిత్వం అంటే చెప్తున్నాం మనం, త్రిత్వం చెట్టులోని త్రిత్వం ఉంది, మనిషిలో త్రిత్వం ఉంది, కాలంలో త్రిత్వం ఉంది, రోజులో త్రిత్వం ఉంది, దేవాలయంలో కూడా త్రిత్వం ఉంది. చెప్పండి, జ్ఞాపకం చేసుకోండి. దేవాలయం త్రిత్వం ఏంటి?
ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం, మూడు భాగాలన్నమాట. అలాగే మరి ఇంకా ప్రతిదీ కూడా మనం చూ చెట్టులో చెప్పలేదు, మీరు ఓవరైపోయాము. ఏంటిది? వేరు భాగము, కాండము భాగము, ఆ పైన ఆకులు, అలమలు, ఇంకన్నీ కొమ్మలు అవన్నీ కూడా. ఏ మామిడి చెట్టు చూడండి, సపోటా చెట్టు చూడండి, ఏ చెట్టుని చూడండి, మూడు భాగాలు ఉంటాయి అన్నమాట. అది దాన్ని ఏమన్నారంటే త్రిత్వము అన్నారు. త్రిత్వం అంటే ఏమి కంగారు పడవలసిన పని లేదు, ఏదో కొత్తగా ఉంది అని అను. త్రిత్వము అనగానే మూడు ఉన్నాయి అందులోను అని అర్థం అనమాట. కనుక ఇలాంటి మూడు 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 అనేటువంటి చాలా ఉంటాయి అనుకోండి, అదంతా మనకు అక్కర్లేదు. అందుకే ఒకరు ముగ్గురు, ముగ్గురు ఒకరే, ఒకరు జ్వాల వేడి వెలుతురు, వేరు పరుపలేము. ఏంటి దీన్ని వేరు పరుస్తామా మనము? ఇప్పుడు మూడు భాగాలు ఉన్నాయి, మూడు భాగాలుగా చేసేసి తల నువ్వు నడువు, మొండమే నువ్వు ఇలా నడువే, నా కాళ్ళు చేతులు ఇంకో చోటకి వెళ్ళవే అని అంటే వెళతాయండి? వెళ్ళ కుదరదు. ఇంకా విడదీయలేము వాటిని, మనం విడదీయలేము, కుదరదు కూడానండి. మూడు కలిసి ఉంటేనే మనిషి, మూడు కలిసి ఉంటేనే వృక్షం, మూడు కలిసి ఉంటేనే రోజు, మూడు కలిసి మూడు కలిసి త్రిత్వము ఏకత్వంగా ఉండాలి. గొంతులేయడానికి వీలు లేదటండి. నీలోను కానదు కొంతమంది కాళ్ళు చేతులు అంటాయంట, ఈ పొట్ట మీద దెబ్బలాడతాయంట. నువ్వు కుదురుగా కూర్చుంటున్నావు, ముప్పొద్దులా తింటున్నావు, ఏది ఎడితే తింటున్నావు, ఏది ఇస్తే తాగేస్తున్నావు శుభ్రంగా, మేము కలిపితేనే కానీ నువ్వు తినటానికి లేదు, మేము వెళ్ళి ఆ కంచం తెచ్చుకు దగ్గరికి పెట్టుకుంటేనే కానీ నువ్వు తినటానికి లేదు అని కాళ్ళు అంటే, మేము చూస్తేనే కానీ అది పురుగులో మా మెతుకులో కూడా తెలియకుండా ఉంటున్నావు నువ్వు, మేము చూస్తేనే కానీ, మేము అమ్మ అన్నం పెడుతున్నాను రండి అని వింటేనే కానీ నువ్వు వెళ్తలేదు అక్కడికి. ఇంక దేనికదే పొట్ట మీద కోపగించేసేయండి. కోపం చేసి అసలు నేను వెళ్ళనని కాళ్ళు అన్నాయంట, నేను ఆ కంచం తెచ్చుకున్నాను చేతులు అన్నాయంట, ఇంక దాన్ని కూడా మంచో చెడ్డ నాకెందుకు అని కళ్ళు మూసుకున్నాను, చెవులు మూసుకుని నువ్వు నువ్వు ఈ పళ్ళు కూడా దెబ్బలాడేసాయంట. ఈ పళ్ళు నాలుగు కూడా దెబ్బలాడే, నేను నవ్వులుతేనే కానీ ద్రోణం లోపలికి వెళ్తలేదు, అది తిమ్మక్కలా కూర్చొని ఉంటుంది అది అని కడుపు మీద అంత కోపం వచ్చేసిందంటండి. సరే కోపం వచ్చేసి ఏమి తినకుండా తాగకుండా కడుపు మామూలుగానే ఉంది, దానికి ఏమీ కావట్లేదు, నీరసం రావట్లేదు. దీనికి నీరసం వచ్చేది దేనికి? ఇప్పుడు కాళ్ళకి నీరసం వస్తుంది, చేతులకి నీరసం వస్తుంది, అయ్యో కళ్ళు కూడా చూడలేనంత నీరసం వచ్చేసింది నాకు అయ్యి బాబు అని మూడు రోజులు నాలుగు రోజులు అయ్యేసరికి అప్పుడు వివరం వచ్చిందంటే వాళ్ళకి, ఎందుకు ఇలాగా మనకు నీరసం వచ్చేస్తుంది, ఇది బాగానే ఉంది ఇప్పుడు ఈ రోజుని, అది తిన్నప్పుడు ఒకలాగే ఉంది, తినకుండా ఉన్నప్పుడు కూడా మూడు రోజులు ఉపవాసం చేసినా కూడా ఇది ఒకలాగే ఉంది, ఏంటి సబ్జెక్ట్ అని కా వాళ్ళు అనుకున్నారటండి. వాళ్ళు అనుకుని ఆలోచన చేసుకుంటే కనుక అవును కదా, తినలేదు కదా, ఇది మనం తెచ్చి ఇవన్నీ పెట్టి ఇందులో పడేస్తేనే మనకి పని జరుగుతుంది అని బుద్ధి తెచ్చుకున్నది అంటే ఈ అవయవాలన్నీ. కనుక త్రిత్వం అంటే మూడు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. వేరు పరచలేము. అది ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్ట్ ఏంటి? వేరు పరచలేము. త్రిత్వంలో ఉన్నటువంటి మూడు భాగాలు ఏ భాగాన్ని కూడా మనము వేరు పరచలేము, అవి కలిసే ఉండాలి, అవి కలిసి ఉంటేనే కార్యం జరుగుతుంది అనేటువంటి మాట. అందుకే జ్వాల, వేడి, వెలుతురు వేరు పరుపలేము, ముగ్గురు వలనే ఒకరిని మొక్కలేము. ఈ ముగ్గురు వలనే ఒక్కరిని కూడా విడదీసి మనం మొక్కలేమంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉండవలసినది. కనుక సందర్భాన్ని బట్టి ముగ్గురు వేరే పనులు చేశారని మనం అర్థం చేసుకుందాము. త్రిత్వ మర్మము రక్షణ దీక్షయాయే. త్రిత్వ మర్మం అంటండి. త్రిత్వం అంటే ఒక మర్మం అన్నమాట. మనం దీపం ఎలా పెట్టరా అంటాం, వేడెట్టరానికి అంటామండి. ఏమండి వేడెట్టరా అంటే ఏం పట్టి రావాలి? ఇప్పుడు కొరకంచన్నా పట్టి రావాలి, అదే కొవ్వొత్తన్నా పట్టి రావాలి. నేనేమో వెలిగే తెమ్మన్నాను కానీ కొవ్వొత్తుని ఎందుకు తెచ్చావంటే కుదురుతుందా? కుదరదండి. ఇప్పుడు మంచినీళ్ళు తేమ్మా అంటున్నాను నేను మిమ్మల్ని. అప్పుడు మీరు ఏం చేస్తారు? మంచినీళ్ళు తెస్తారు. దేంతో తెస్తారు? ఇప్పుడు మంచినీళ్ళు ఒక్కటే ఎలా తేగలుగుతారు అసలు చెప్పండి ఒకసారి. అది గ్లాసో చెంబో ముంతో ఏదో ఒకటి ఆధారం ఉండాలి. ఆ ఆధారం ఉంటేనే అందులో నుంచి మనకి ఏదో పాత్ర ఉంటుంది, ఆ పాత్రలో నుంచి మనకి ఆ పా పదార్థం వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఒక ఆకులోనన్నా పెట్టాలి అన్నం. నాకు అన్నం పెట్టు అంటే ఆకెందుకు ఇస్తావు అని అంటే ఎలా కుదురుతుంది? ఆకు ఉండవలసిందే, విడదీయడానికి వేరు లేదు అనేటువంటి అర్థాన్ని మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను కూడా మనం ఏం చేయలేమంటే మనము వేరు చెయ్యలేము అనేటువంటి త్రిత్వ బంధము అన్నారు. కానీ దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాటలు మనము ఇంకొక మాటలు మీకు నేను తెలియజేస్తాను. ఏంటంటే దేవుని యొక్క మహాకృపను బట్టి ఇవన్నీ కూడా పోగు చేసి బైండ్ చేసి ఉంచినటువంటి పరి ఈ యొక్క పరిస్థితులు అనమాట అండి. ఇందులో దేవదాసయ్య గారి యొక్క మాటలే, ఆయన నోట్లోంచి వచ్చిన మాటలే ఇందులో ఉంటాయి అన్నమాట అండి. కనుక అవే మీకు నేను చెప్తూ ఉన్నాను, కల్పన చేసినటువంటి మాటలు కాదు. అందుకే క్రిస్మస్ నాడు ఒక పండుగ చేసుకుంటాం మనం. ఎవరిని తలంచుకుని పండుగ చేసుకుంటాము చెప్పాలండి? పుట్టినటువంటి బాలుడైనటువంటి యేసు ప్రభుని తలంచుకుని క్రిస్మస్ పండుగ చేసుకుంటాం మనం. క్రిస్మస్ నాడు కుమారుని యొక్క పండుగ.
అలాగే రెండవది ఏంటంటే కుమారు యొక్క పండుగ కానీ కుమారుని ఇచ్చాడని తండ్రిని స్తుతిస్తామట మనము. అది కూడా గుర్తుంచుకోవాలి మనము. ఆ వేళ కుమారుని దానంగా మనకి ఇచ్చారు కాబట్టి క్రిస్మస్ నాడు దానంగా ఇచ్చినటువంటి తండ్రి ఎవరున్నారు? ఒక ఆయన ఉన్నారు కదా, యెహోవా దేవుడు. ఆ యెహోవా దేవుని ప్రభువా నా కోసం దానంగా నువ్వు కుమారునిగా ఈ కుమారుని లోకానికి ఇచ్చావు ప్రభువా, నాకు రక్షణ తేవడానికి ఈ కుమారుని ఇచ్చావు తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా అని తండ్రి అయిన దేవుణ్ణి క్రిస్మస్ నాడు మనము స్తుతించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మరి మంచి శుక్రవారం నాడు ఎవరిని తలంచాలటండి? కుమారుని, సిలువను తలంచుకోవాలి, కుమారుని తలంచుకోవాలి. క్రిస్మస్ నాడేమో తండ్రిని తలంచుకోవాలి, గుడ్ ఫ్రైడే నాడు కుమారుని తలంచుకోవాలి. ఎందుకు కుమారుని తలంచుకోవాలి? ఆయన రక్తము కార్చి ప్రాణం బలిగా పెట్టారు కాబట్టి మనము కుమారుని పండుగ చేసుకుంటున్నామటండి ఆ రోజు. తండ్రి పండుగేమో క్రిస్మస్ నాడు, ఈస్టర్ నాడేమో కుమారుని పండుగ. ఎందుకని? ఆయన మనకు రక్తం ఇచ్చారు, చెప్పండి అమ్మా, ప్రాణం కూడా ఇచ్చారు, రెండు ఇచ్చేశారు. రక్తం కార్చేశారు, ప్రాణం కూడా బలిపెట్టేశారు. అందుకని కుమారుణ్ణి తలంచుకోవలసినటువంటి వారమైన. అలాగే ఇప్పుడు పరిశుద్ధాత్మ పండుగ నాడు మనం ఎవరిని తలంచుకోవాలి? ఏ ఆత్మ అంటే పావుర రూపంలో వచ్చినటువంటి పరిశుద్ధాత్మను మనకి ఇచ్చేశాడు ఆయన. ఇప్పుడు చూడండి, తండ్రి ఏమో కుమారుని ఇచ్చారట, కుమారుడేమో ప్రాణాన్ని రక్తాన్ని ఇచ్చారట. పరిశుద్ధాత్ముడు ఎవరిని ఇచ్చారు? అలా కాదండి, ఆయనే వచ్చేసాడంట మనకి పూర్తిగా. అది గుర్తించాలి మరి, అదొక మర్మం అన్నమాట మనకి. పరిశుద్ధాత్ముడు ఎవరిని ఎవరిని ఇచ్చేసారటండి? ఆయనే ఇచ్చేసారటండి. అంటే ఆయన మనం మనలో, అందుకే ఇంత చెప్పాను, గద్ది, పరిశుద్ధాత్మ గద్దె ఎక్కడ ఉందంటే అది పరిశుద్ధాత్మ గద్ది, పరిశుద్ధాత్మ సింహాసనం ఇప్పుడు ఇక్కడ ఉంది. అంచేత ఆయన అంతటా ఆయనే ఆయనే నాకు వచ్చేసి పూర్తిగా, ఆయనే నీకు వచ్చేసారు పూర్తిగా. పూర్తిగా వచ్చేసినట్టు అధికారం ఆయనకే ఉందన్నమాట అండి. పరిశు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈవేళ మనం త్రిత్వ దేవుని యొక్క పండుగ మనం చేసుకుంటూ ఉన్నాం. అంటే ముగ్గురు కలిసినటువంటి రోజు అయినది, ముగ్గురు కలిసి ఉన్నటువంటి, ఇందులో ఒకరు తీసేస్తే ఇద్దరున్నారన్నమాట కాదు, ఇంకా ముగ్గురు కూడా ఉన్న త్రిత్వ ఆదివారం అన్నారు. నిన్నటి రోజు గురించి చెప్తున్నాను మీకు ఇక్కడ. నిన్నటి రోజు ఈవేళ ఎందుకంటే మనం నిన్న కళ్ళలేదు కాబట్టి ఈవేళ చెప్తున్నాను మీకు నేను. కనుక త్రిత్వ ఆదివారము కనుక ఈ ముగ్గురిని తలంచుకుంటే మరి బైబిల్లోని సంగతి అంతా కూడా అర్థమైపోద్దంట. ఈ ముగ్గురే చాలంట మనకి తలంచుకోవడానికి, అవునా కదా? ఏమో తండ్రి అయిన దేవుడు ఆది కాలం నుంచి మలాకి గారి వరకు కూడా ఉన్నారు, తలంచేసుకున్నాం, అయిపోయింది బైబిల్. మళ్ళీ నాలుగు సువార్తల కుమారుని తలంచుకున్నాం. ఆ తర్వాత పత్రికల భాగమంతా కూడా ప్రకటన గ్రంథం వరకు కూడా ఎవరిని తలంచుకున్నాము? పరిశుద్ధాత్మ తలంచుకున్నాం. అంచేత బైబిల్ అంతా కూడా త్రిత్వములోనే ఇమిడిపోయి ఉన్నది. మళ్ళీ ప్రపంచమంతటా కూడా త్రిత్వములోనే ఇమిడిపోయి ఉన్నది.
ఇది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. ఈవేళ ముగ్గురు కలిసినటువంటి, నిన్న నిన్నటి దినం చెప్తున్నాను, ముగ్గురు కలిసినటువంటి దినమై ఉన్నది కనుక సంపూర్ణమైనటువంటి పండగ మనము చేసుకోవాలి. చేసుకున్నాము కనుక కనుక చేసుకున్నాం, కేకులు కట్ చేసుకున్నాము. ఫాదర్స్ డే అన్నారు, త్రిత్వ దేవుని రోజున ఏమన్నారండి? ఫాదర్స్ డే అన్నారు. మరి మా నాకు తెలీదు, ఫాదర్స్ డే ఫాదర్స్ డే అని కేక్ కట్ చేశారు పిల్లకాయలు. అక్కడ కొత్త స్థలాన్ని కట్ చేశారు, ఇక్కడ కూడా కట్ చేశారు. రాత్రికాల సమయంలో మీరు లేరేమో అప్పుడు ఫాదర్స్ డే అని కట్ చేశారు, మీరు లేరు, మీరు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, మీరు ఉండరు. ఎందుకు వెళ్ళిపో, మీకు మనకు సమయం అంతా పెద్ద షెడ్యూల్ మనకి. మళ్ళీ పెందడి వెళ్ళిపోయి నిద్రపోతే పొద్దున్నే లేవలేమని. మరి మిగిలిన వాళ్ళకి ఏమైపోవాలి? నాలాంటి ముసలిదానికి ఎలాగ మరి? మరి పదిన్నర దాకా ఉన్నాను ఇక్కడ నేను, అంతా అయిపోయాక వెళ్ళాను నేను. ఎప్పుడు వచ్చాను నేను? పొద్దున్న వచ్చాను ఇక్కడికి నేను. ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ తోలేశారు, అక్కడి నుంచి ఇక్కడ తోలేశారు, ఇక్కడికి తోలేశారు, ఇంకా అలా ఎక్కడికంటే అక్కడికి నేను అలాగ వెళ్ళవలసినటువంటి పరిస్థితి అనమాట అండి. కనుక ఏంటంటే బాధ్యత. దేనికి వెళ్ళాలో నేను వెళ్ళవలసిన పని ఏమీ లేదు, పడుకోగలను, కాళ్ళు ముడిచి పెట్టుకుని, కానీ పడుకుంటాను. కానీ నేను నా బాధ్యత ఎవరి మటుకు వాళ్ళకే బాధ్యత అనమాట అండి. బాధ్యత స్వీకరించవలసినటువంటి వారమైన విస్మరించడానికి వీలు లేదనేటువంటి పరిస్థితులు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఈ రోజున త్రిత్వ ఆదివారం. ఇంకోటి ఏంటంటే దేవుడు వస్తున్నాడు మన దగ్గరికి, కుమారుడు వస్తున్నారు, పరిశుద్ధాత్ముడు కూడా వస్తున్నారు. సంఘములోనికి వస్తున్నారా లేదో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరు ఈ ముగ్గురు కలిసి ఎక్కడికి వస్తున్నారండి? సంఘంలో. నీరు నీలోకి వచ్చారంటే నువ్వు సంఘంలోకి వస్తున్నావు, చర్చిలోకి వస్తున్నావు నువ్వు. కనుక ఈ ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమి కలుగుతుందో మనకి? దైవ సన్నిధికి వచ్చేటప్పుడు ఏం కలుగుతుంది మనకి? ఒక శక్తి కలుగుతుంది. ఎందుకో తెలుసా? ముగ్గురు అక్కడే ఉన్నారు కాబట్టి. ఈ కావలసిన ముగ్గురు వ్యక్తులు కూడా నీ కొరకు అక్కడ కనిపెట్టుకుని ఉంటున్నారు. కుమారుడైన తండ్రి వాక్య రూపంలో అక్కడ మనకు వాక్యం అందుతుంది మనకి. ఇప్పుడు ఇదే వా మందిరం అనుకుంది, ఇది మనకు స్వస్థాలు కాబట్టి మీకు అక్కడ గురించి చూపించి చెప్తున్నాను మీకు నేను. అక్కడికి చేరినా ఇక్కడికి చేరినప్పటికీ కూడా ఎవరున్నారు ఇక్కడ? వాక్యము వర్తమానము ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు మన దగ్గర ఉంటున్నారు. కనుక ఇప్పుడు ఎంత లింకప్ప చూడండి సంఘానికి వాక్యానికి. సంఘం అక్కడ కూడిందంటే ఏమొచ్చిందనమాట? వర్తమానం వస్తుందా మనకి. వాక్యములో నుంచి వర్తమానం అందుతుందా లేదా అంటే ఏంటనమాట, ఈ సంఘానికి వాక్యానికి ఇంత ముడిపడి ఉన్నది. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఎలా ముడిపడి ఉందో, వాళ్ళ భార్య భర్తలుగా ప్రకటన ఎలా చేస్తున్నారో, బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు సంఘానికి వస్తూ ఉంటే గనక ఇక్కడ నీకు వర్తమానం అందుతుంది. ఎందుకు ఈ వర్తమానము? బాప్తిసం తీసుకుని దేవుని బిడ్డవయ్యావు కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలో, ఎలా నడవాలో, ఏమి విడిచిపెట్టాలో, ఏమి కల్పించుకోవాలో.
ఈ విషయాలు తెలియజేసేటువంటిది ఎవరో? వర్తమానం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ వర్తమానం చెప్పేటువంటి బోధకులు ఉంటారు. ఈ బోధకుల ద్వారా మనకి ఏమందుతుందంటే వర్తమానము అందుతుంది, ఆత్మకు బలము కలుగుతుంది. ప్రభు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. దైవజనులకు మీరు ఒక్క సెకండ్లోనే ఇచ్చారంట ఈ యొక్క వర్తమానము. ఈ వర్తమానము ప్రపంచమంతటికీ తెలియజేశారు బిడ్డలైనటువంటి వారు. కనుక ఇప్పుడు మేము చెప్పుకోవడానికి అవకాశం కలిగించావు తండ్రి, స్తోత్రములు, వందనాలు ప్రభా. కనుక నా తండ్రి త్రిత్వము, త్రిత్వం, త్రిత్వం అంటే అన్నీ చెప్పుకున్నాను తండ్రి. ఈ యొక్క సాతాను త్రిత్వం కూడా గురించి కూడా మేము చెప్పుకున్నాం తండ్రి. అయితే ఆదాము అవ్వలకు ప్రభా శాపముతో పాటు దీవెన కూడా ఇచ్చావు తండ్రి. ప్రభా నీకు వందనాలు తండ్రి. ముగ్గురుగా వచ్చి మూడు భావాలు కూడా కలిసి ఉన్నామనేటువంటి తత్వాన్ని, ఏకత్వాన్ని తెలియచేసినటువంటి విషయాన్ని బట్టి వందన. అటు ఏకత్వం సంఘానికి మరి అందరికీ కూడా అనుగ్రహించి మీరు మహిమ పొందమని, రెండవ రాకడికి ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన్న ఏసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.